శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ 2025 సంవత్సరం సెప్టెంబరు 7వ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే 2001 జనవరి 9 ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా 2003లో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా 2007లో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. 2010 డిసెంబర్ 21వ తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా 2020లో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్-19 రావడం కూడా 2020 జనవరి 10వ తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన simha rashi వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. simha rashi. ఈ simha rashi జాతకులకు ప్రస్తుత కాలంలో సప్తమ స్థానంలో చంద్రగ్రహ సంచారము, చంద్రుడితో పాటు రాహుగ్రహ సంచారం జరుగుతూ ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడడం ద్వారా కొన్ని అనుకోని సంఘటనలు వ్యతిరేకంగా ఎదుర్కొనడం జరుగుతుంది. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని కళత్ర స్థానం అంటారు కాబట్టి వివాహ జీవితానికి సంబంధించిన విషయాలలో తగు జాగ్రత్తలు పాటించాలి. జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న సమస్యలు రావడం కామన్గా జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాలలో మనం మామూలుగా మాట్లాడినా కూడా ఎదుటివారికి అవి తప్పుదోవలో మలుచుకొని కొన్ని అనుకోని సంఘటనల వల్ల మాటకు మాట పెరిగి దాంపత్య జీవితంలో ఎడబాటు వరకు అయ్యే అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఈ యొక్క గ్రహణ సమయంలో ఈ యొక్క సింహరాశి వారు తప్పనిసరిగా చంద్రగ్రహణానికి సంబంధించిన పరిహారాలు, స్నానాన్ని పట్టు స్నానము, అదేవిధంగా గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానమును ఖచ్చితంగా ఆచరించవలెను. ఈ యొక్క ఉదయం సూతక కాలం అంటే మనకు 12 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ 12 గంటల ప్రాంతం నుంచి వండిన పదార్థాలను తినబోయే ముందు గ్రహణం పూర్తయ్యేంత వరకు తినరాదు అన్న విషయాన్ని గమనించాలి. ప్రత్యేకంగా అనారోగ్యతో సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, వయోవృద్ధులు, చిన్న చిన్న పిల్లలు ఉన్నవారికి రాత్రి 9 గంటల 9:30 లోపల మాత్రమే భుజించాలి అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. గ్రహణ సమయంలో వీలైనంత వరకు దేవతారాధనతో గడపవలెను. ప్రత్యేకంగా పూజా మందిరమును శుద్ధి చేసుకుని ఆ పూజా స్థలంలో కూర్చొని ఇష్టదేవతారాధన మరియు కులదేవతారాధన తప్పనిసరిగా ఈ యొక్క సింహరాశి వారు అనుసరించాలి. కళ్యాణం కాలేదని బాధపడుతున్న వారు కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో ఆచరించే భక్తి కార్యక్రమాలకు సంబంధించి, భక్తికి సంబంధించిన అంశాలకు సంబంధించి దైవబలంతో సకాలంలో వివాహ జీవిత భాగ్యాన్ని పొందేందుకు అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా నూతన కార్యక్రమాలను ఈ సమయంలో చేయకపోవడం ఎంతో మంచిది. పితృదేవతలను ఖచ్చితంగా ఆచరించాలి. గతించిన వాళ్ళను స్మరణ చేసుకుంటూ అన్న సంతర్పణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ప్రత్యేకంగా మాతృసేవకు ప్రీతిపాత్రులై ఉండాలి. తల్లితో ఎటువంటి సందర్భంలో కూడా దూషించరాదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. తల్లిగారి సలహా మేరకు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి.
ఈ యొక్క రాశి వారికి లగ్నంలో కేతు ఉండడం వల్ల తొందరపాటు మాటలు, కొన్ని సందర్భాలలో అనుకోని నిర్ణయాలు మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడతాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎంత తెలివిగల వాళ్ళు అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో మీకు సంబంధం లేని విషయాలలో మాటపడే అవకాశాలు కూడా ఎదురయ్యేందుకు తోడ్పడతాయి. కాబట్టి సంయమనాన్ని పాటిస్తూ దేవతారాధనలో ఈ యొక్క సమయాన్ని గడపండి. ప్రత్యేకంగా ఈ రాశి వారికి సూర్య భగవంతుని ఆరాధన కూడా తప్పనిసరిగా చేయాలి. ఈ యొక్క పట్టు విడుపు స్నానం ఆచరించిన తదుపరి 8వ తారీఖు నాడు పేదలకు అన్న సంతర్పణ మరియు వస్త్రదానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ శక్తి మేరకు ఒకరికైనా పర్వాలేదు, ఇద్దరికైనా పర్వాలేదు. ఇక్కడ మీరు ఎంత భక్తిభావంతో పితృదేవులను స్మరణ చేసుకుంటూ దాన ధర్మాదులు కార్యక్రమాలలో పాల్గొంటారో మీ యొక్క పితృదేవతల ఆశీర్వాద బలంతో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ యొక్క simha rashi వారికి తల్లితో ఎంతో ప్రేమగా వ్యవహరిస్తున్నప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఉదాహరణకు తల్లితో ఎవరైనా అమ్మా ఇలా ఎందుకమ్మా చేయడము అని అనేదానికి, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇలానే చేస్తావు అనేదానికి, అంటే కఠినంగా మాట్లాడుతూ కూడా తల్లి ప్రేమను ప్రదర్శించే స్వభావం కలిగిన వాళ్ళు ఈ యొక్క simha rashi లోనే ఉంటారు. ఇక్కడ తల్లితో ఎటువంటి సందర్భంలో కూడా దూషణ జరగకుండా జాగ్రత్త పడాలి. వీడింతే, వీడు బాగుపడడు, వీడికి ఎన్ని చెప్పినా వినడు, లేదా వీడు ఇలా చేయబట్టే అసలు కుటుంబం ఇలా అయిందని కానీ, లేదా ఈ యొక్క simha rashi వారికి వారి తల్లి ఏ సందర్భంలో కూడా చెడుగా మీ గురించి మాట్లాడకుండా చేసుకోవాలి అనేది సూచనగా తెలియజేయడం జరుగుతుంది. మనకు దేవతారాధనలో కూడా మనం దేనికైనా మొట్టమొదట మాతృదేవోభవ అంటారు. అందుకని మొట్టమొదటగా తల్లి మనస్ఫూర్తిగా అనే మాటే ఆ యొక్క బిడ్డకు మంచి జరుగుతుంది. కాబట్టి పితృదేవతలు లేదా కొందరి జీవితాలలో తల్లి దూరమైన వారు ఈ యొక్క తల్లికి సంబంధించిన కార్యక్రమాలు ఆచరించి తల్లిగారి పేరు మీద వస్త్రదానము, అన్నదానము చేసి శివాలయాల్లో నవగ్రహ మండపంలో చంద్రగ్రహ ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం చేయాలి. ప్రత్యేకంగా బియ్యము లేదా బియ్యంతో పాటు పాలు, మరియు తెల్లని వస్త్రము, పీచుదీయని టెంకాయ ఒకటి, 2 ఇస్తరాకులను, వెండితో తయారు చేయబడిన నాగప్రతిమను బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి మినుములు కూడా దానం ఇచ్చినట్లయితే ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి. దైవబలంతో అద్భుతమైన ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా సూర్యోదయ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఓం నమో భాస్కరాయ నమః అనే మంత్రంతో స్వామివారికి 6 సార్లు అర్ఘ్యాన్ని వదిలి తదుపరి ఈ యొక్క గ్రహణ సూతక సమయానికి సంబంధించిన విధి విధానాలను అనుసరించిన తదుపరి దాన ధర్మాది కార్యక్రమాలను కనుక ఆచరించినట్లయితే తప్పక simha rashi వారికి అద్భుతమైన ఫలితాలు చూడడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆచరించండి, దైవబలంతో గొప్ప జీవితంలో స్థిరపడండి.